ఇదిగోండి క్లైమేట్ మాత్రం చాలా చల్లగా ఉంది, గాలి అయితే మస్తు వస్తూ ఉంది. బట్టలు విండేసిన, పైన వేసి చెట్లకు నీళ్ళు పోసి వచ్చిన, పూలు తెంపుకొచ్చిన, పూలు అల్లేసిన. ఇంతకుముందు బియ్యం అయితే చెరిగేసిన పురుగు వచ్చినాయి ఉండే కొన్ని బియ్యము. ఇవి వచ్చేసి కొంచెం నూకు వచ్చింది అనమాట బియ్యంలో బియ్యంలో నూకు వచ్చిందనేసి అవైతే చెరగడం అయిపోయింది ఒక పదిహేను కిలోలు. తర్వాత బియ్యంలో కొంచెం నూక ఎక్కువగా వచ్చింది. ఈ యొక్క బియ్యం జల్లెడ పెడదామని అయితే తీసాను. నూకలు వచ్చినాయి అనుకుని అన్నం వండినప్పుడు మంచిగా ఉండదు. నువ్వు మన జల్లెడ పట్టేసుకున్నాం అనుకో, చూసారా సన్న నూక బాగా వచ్చింది. జల్లెడ పట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. దీంట్లోకి వెళ్ళి సన్ బియ్యం కూడా పోతుంది, నూక కూడా పోతుంది, ఏం కాదు. తర్వాత నూకలు మళ్ళీ ఒకసారి జల్లెడ పట్టుకున్నాం అనుకోండి నీట్గా వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనము మిల్లుగా పట్టించినప్పుడు మన పంట బియ్యం ఉన్నాయి అనుకున్నప్పుడు మా ఇంటి దగ్గర అయితే బాగా దొడ్డు బియ్యం సన్న బియ్యం రెండు మిక్స్, సారీ నూక బియ్యం ఎక్కువగా మిక్స్ అయ్యి వచ్చి ఉండేవి. ఒక మనము ఇరవై బ్యాగులు పట్టించినాం అనుకోండి, ఒక బ్యాగు అలా నూక కాంబినేషన్తో వచ్చేవి. అప్పుడైతే ఇలా మంచిగా జల్లెడ పట్టేసి నార్మల్ బియ్యంతో కలిపేసేది. తర్వాత కింద వచ్చిన నూకల్ని మేమైతే ఉప్మా వేసుకునే వాళ్ళము, మస్తు ఉంటుంది అసలు. ఇప్పటికీ నాకు ఇష్టం అనమాట బియ్యంతో చేసినటువంటి ఉప్మా. ఇదిగోండి ఇంత ఇన్ని వచ్చినాయి నూకలు. ఎందుకంటే ఇలా నూక వచ్చింది అనుకోండి అన్నం వండుకుంటే అస్సలు మంచిగా ఉండదు అనమాట. చూసారా ఇంకోండి ఇంత వచ్చింది నూక. అవి కొన్ని కొన్ని బ్యాగ్స్లలో అలా వస్తూ ఉంటాయి మనం కొన్నప్పుడు కూడా. ఇంకా అప్పుడు చేసేది ఏం లేదు, అన్ని బ్యాగులు అయితే మనం ఓపెన్ చేసి చూసుకోలేం కదా. అప్పుడు జల్లెడ పట్టేసుకొని వండుకోవాల్సిందే. వీటిని ఉప్మా వేసుకుందాం అనుకుంటున్నాను. ఉప్మా వేసుకుంటే మస్తు ఉంటుంది. దీంట్లో మెరుగలు ఏమున్నాయి అనుకుని మెరుగలు ఏరి ఏరేస్తామంటే పని అయిపోతుంది. మెరుగలు ఏరేసి పురుగు అయితే ఏం లేదు, ఓ ఉంది పురుగు, లక్క పురుగు ఉంది అక్కడక్కడ ఉన్నా కానీ పురుగు కిందికి గారిపోతుంది. వాననైతే వస్తుంది అనుకుంటున్నా నువ్వు. అప్పుడు ఎప్పటి నుండో మూడింటి నుండి స్టార్ట్ అయింది గాలి. అమ్మో చూపిస్తాను చూడండి గాలి ఇట్లా వస్తుంది గాలి. ఓమైంది ఓమైంది అదిగోండి అక్కడెక్కడో బయటకు వెళ్ళి పేపర్ ఎగిరి వచ్చి మరి మన దగ్గర పడింది. పొంగల్ గాలి అయితే బాగా వస్తుంది. అదిగోండి గాలి దుమారం ఎట్లా వస్తుంది చూడండి. ఓం కాలేదు నాన్న, ఓం కాలేదు.